Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తనల గ్రంథము ఇరవై ఆరవ కీర్తన ఎనిమిది తొమ్మిది వచనాలు. యెహోవా, నీ నివాస మందిరమును, నీ తేజో మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను. పాపులతో నా ప్రాణమును చేర్చకుము, నరహంతకులతో నా జీవమును చేర్చకుము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వోన్నతమైనటువంటి దేవుడు పెట్టినటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి ఆజ్ఞ, దేవుని యొక్క పరిశుద్ధ దినమును భయభక్తులతో ఆచరించవలెను అనేటువంటి విధిని ప్రతి ఒక్క దేవుని బిడ్డకు, క్రైస్తవులకు నిర్ణయించి ఉన్నారు. నీవు దేవునిని ప్రేమిస్తున్నాను అని అంటే దేవుని యొక్క ఆజ్ఞను పాటించడమే. నీవు ఎప్పుడైతే ఆయన ఆవరణమును, ఆయన నివసించేటువంటి మందిరమును, నీలో ఆయన నివసిస్తే నీవు మందిరానికి వస్తావు. మందిరములో ఆయన నివసిస్తున్నారని మీరు విశ్వాసముతో ఆయన దగ్గరకు వస్తే ఆయన పాపులతో మీ ప్రాణమును చేర్చకుండా, నరహంతకులతో మీ ఆత్మను కూల్చకుండా కాపాడేటువంటి దేవుడు అని ఈ లేఖనము వాగ్దానమిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, భక్తులు ప్రార్థన చేస్తూ ఉన్నారు, అయ్యా నీ తేజో మహిమ నిలిచేటువంటి స్థలములో, అనగా వాక్యమే వెలుగు, వాక్యము ఉండేటువంటి స్థలములో నీవు ఉండినట్లయితే ఆ వెలుగు నీకు ఎంతో ఉపయోగకరముగా, ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా, ఆదరణకరముగా, బలముగా దయచేయబడుతుంది.
నీవు ఎప్పుడైతే ఈ పాపులందరినీ, ఈ నరహంతకులను, వ్యర్థమైనటువంటి సంభాషణలు చేసి చెడగొట్టేటువంటి సహవాసములను విడిచిపెట్టి నువ్వు ప్రభు సన్నిధిని ప్రేమిస్తారో అప్పుడు మీ జీవమును సర్వోన్నతమైన దేవునితో ఆయన సమానముగా తన పరలోక నిత్యరాజ్యములో జీవమును ఆత్మను చేర్చుకుంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మీరు ఈ లోకములో పరిశుద్ధ దినాన్ని అలక్ష్యపెట్టి పాపులతో చేరుతారో, భక్తిహీనులతో చేరుతారో, మీ శరీరము మీ ఆత్మ ఎక్కడ సంతోషించుతుందో ఇక్కడ ఆ ఆత్మని దేవుడు అక్కడికే పంపిస్తారు. దయచేసి జ్ఞాపకం చేసుకోండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వారములో ఒక్క దినము రెండు మూడు గంటలు దేవుని యొక్క సన్నిధిలో నీవు కూర్చుండేటువంటి ఇష్టము నీలో లేకపోతే ఎంతవరకు నువ్వు దేవుని ప్రేమిస్తున్నావో ఆలోచించు. ఎందుకు మనలను ఆయన ప్రేమించాలో ఆలోచించాలి. ఎందుకు మన సమస్యలను ఆయన తీర్చాలో, మనకి సమృద్ధిని ఆయన దయచేయాలో, ఆరోగ్యమును దయచేయాలో, ఉద్యోగాలను, గర్భఫలాలను, శాంతిని, సమాధానమును, నిత్యరాజ్యాన్ని దయచేయాలో జాగ్రత్తగా ఆలోచించండి ప్రియ సహోదరి సహోదరులారా. వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటే వాక్యాన్ని వినండి. ఆన్లైన్లోనే వాక్యాన్ని వినండి. గంతులు కాదు, కథలు కాదు, కట్టు కథలు కాదు, భయంకరమైన డెకరేషన్లు ఇవి కాదు. వాక్యమును ఉన్నది ఉన్నట్లుగా బోధించే వాక్యాన్ని వినండి. దేవుడు మిమ్మల్ని అంగీకరించి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. చూడండి, నరహంతకులు అంటే ఎవరో కాదు, అంటే హత్యలు చేసేవాళ్ళని కాదు. దేవుని యొక్క ఆజ్ఞను విడిచిపెట్టడమే నరహంతకులతో సమానము. తమ సోదరులని దేవుని యొక్క సంఘముగా కూడుకునేటువంటి స్థలాన్ని నిర్లక్ష్యపెట్టి సోదరులతో సమాధానము లేకుండా ఉంటే అది నరహంతకులతో సమాధ సమానము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డారా, ఈరోజు ప్రభువిస్తున్న వాగ్దానం ఏంటి అని అంటే, మీ జీవమును భద్రముగా కాపాడుతారు ఆయన. మీ శరీరమును, మీ ఆత్మను, మీ కుటుంబమును చక్కగా కంచెను వేసి కాపాడతారు. ఎప్పుడు అనంటే ఆయన తేజో మహిమ నిలిచే స్థలమును నీవు ప్రేమించినప్పుడు.
ఆయన ఆజ్ఞను నువ్వు గైకొనినప్పుడు ఆయన గొప్పగా దీవించి కాపాడుతాను అని వాగ్దానం ఇస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఈరోజు దేవుని యొక్క పరిశుద్ధ దినమున అలక్ష్యము చేయక మందిరానికి సమయానికి దేవుని యొక్క ప్రతి కార్యక్రమములో ముందుంటూ ప్రతి కార్యక్రమాన్ని నీవు అనుభవించి నీవు చేసినట్లయితే ఈ దీవెనలు నీవే పొందుకోవచ్చు అని ప్రభువారు వాగ్దానం చేస్తూ ఉన్నారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో మంచి తెలివిని, దేవుని యందు భయభక్తులను దయచేయనట్లుగా, జీవమును ఆయనతో చేర్చుకున్నట్లుగా, ఆయన యందు భయభక్తులు కలిగి ఈ లోకంలో జీవించి నిత్య రాజ్యంలోనికి చేరునట్లుగా ప్రార్థన చేస్తాను. మీ కొరకు ప్రార్థనలో ఏకీభవించండి ప్రియా దేవుని బిడ్డలారా. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఆశ్చర్యకరుడా, నీ బంగారు పాదములకు వందనాలయ్యా. ఈ వాగ్దానమును విన్నటువంటి బిడ్డలందరూ కూడా ప్రభువా నీ సత్యవాక్య బోధలో ఉండుటకు సహాయము చేయమని అడుగుచూ ఉన్నాం. ప్రభువా, వారి జీవమును వారి ప్రాణమును అయ్యా మీరు నాయన కంచె వేసి కాపాడి సంరక్షించమని ప్రార్థన చేయుచున్నాము నాయన. కుటుంబాలను దీవించండి, బిడ్డలను ఆశీర్వదించండి, భక్తిహీనుల సహవాసాన్ని పోగొట్టండి అయ్యా. తను మీకు అయిష్టమైనటువంటి వారితో చేరకుండా మీరే సహాయము చేసి నాయన మీతో చేర్చుకోమని, వాక్యముతో చేర్చుకోమని ప్రార్థన చేయుచు ఉన్నాము నాయన. వారి ప్రాణమును నాయన జీవమును కాపాడమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. మీకు వందనాలు, స్తోత్రాలు. పాతాళమును తప్పించుట, మరణమును తప్పించుట యెహోవా వశము ప్రభువా, మీ వశములో ఉంది నాయన. మీరే సహాయము చేసి అయా బిడ్డలందరినీ దీవించి బలపరచమని ప్రార్థన విజ్ఞాపన చేస్తున్నాం నాయన. ఎవరైనా బలహీన స్థితిలో ఉంటే, మందిరానికి వెళ్ళలేని స్థితిలో ఉంటే మీరే సహాయము చేయండి. మీ బిడ్డలకు సత్యవాక్యాన్ని మీరే వినిపించి దీవించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు నాయన జన్మదినములు జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. అయ్యా పెళ్లి రోజులు జరుపుకుంటున్న బిడ్డలను, కుటుంబాలను ఆశీర్వదించండి. ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున వందనములు. మన లైవ్ కార్యక్రమం పది గంటలకి ప్రారంభమవుతుంది. ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటే, ఒకవేళ అర్జెంటు ప్రయాణాలలో ఉంటే దయచేసి మన లైవ్ను చూడండి. పరిశుద్ధమైన సత్యవాక్యాన్ని విని దేవుని ఆరాధనలో పాలు పంపులు పొంది వాక్యములో బలపరచబడినట్లుగా మీ హృదయాన్ని సిద్ధపరచుకోండి. ప్రియ దేవుని బిడ్డారా, Venu Zechariah మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు ఫార్వర్డ్ చేయండి. మన మినిస్ట్రీ కోసం మీరు అందరూ ప్రార్థన చేయండి. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. తప్పక మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. మన phone number nine zero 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 triple zero eight zero seven one double seven. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise Lord. God bless you all.